నేను చిన్నగా ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చిందంటే మా ఊరు చెర్ల అలుగచ్చి రొడ్డమైతే ఫుల్ వారుతుండే. ఇక ఆ రొడ్డంలో మా సోపతిగాళ్ళతోటి ఎగిరెగిరి ఇంటికి వస్తే ఇక మా అవ్వ అయితే తుక్కు తుక్కు జోపుకుంటా మస్తు ఒరుతుండే. నమస్తే దోస్తులు, ఇయ్యాలైతే ముసురు ముసురు ఉందని ఒక అర్ధ కిలంతా చికెన్ తెచ్చి కడుక్కున్న చికెన్ లా ఒక చెంచాడంతా అల్లము, సగం చెంచాడంతా పసుపు, సగం చెంచాడంతా ఉప్పు, ఒక చెంచాడంతా కారపొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని కొంచెం అంతా నూనె పోసుకొని మంచిగా కలిపి ఒక 10-20 నిమిషాలు పక్కకు పెట్టుకొని ఇక మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే బడికి వచ్చిన వాళ్ళే ఫోన్లు గిన్లు ఇయ్యకుండా వాళ్ళతోటి కొంచెం సేపు మంచిగా ఆడుకోర్రి. నేనైతే కలుపుకున్న చికెన్ తోటి చికెన్ చీకులు చేస్తున్నా, అదే చికెన్ కబాబులు. మా చిన్న పొరడు చికెన్ ముక్కల్ని కాల్చేదాకా పానమాక పచ్చి చికెనే నాకుతున్నాను ఒక్కటి జర్దాం అనుకుంటే ఓర్రి అవ్వ అన్న చెల్లెలు ఇద్దరు కలిసి నన్నే తుక్కు తుక్కు జోపుతుర్రు. కలుపుకున్న చికెన్ ముక్కలు అన్నిట్లని గారప్పల పుల్లలకు పెట్టుకొని ఇక మంచిగా బొగ్గుల మీద నూనె పూసుకుంటూ మక్కంకులు కాల్చుకున్నట్టు ఒక 10-15 నిమిషాలు కాల్చుకుంటే మనకు చికెన్ కబాబులు అయితే రెడీ అవుతాయి. నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డతో తింటే సూపర్ ఉంటది. ఇక సబ్స్క్రైబ్ ఫాలో చేయుర్రి.